నమస్తే అందరికీ, welcome back to my channel. రామాయణం గురించి నిజంగా మీకు తెలుసా? ఇప్పటి వరకు వినని రాముడి గాథను తెలుసుకుందాం. శ్రీరాముని జీవితం ఓ ఆదర్శ పాఠం. మీకు తెలుసా అసలు కథ ఏంటి? నిన్న విన్న కథకి కంటిన్యూషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతా స్వయంవర విజయంతో రాముడు సీతాదేవి వివాహం వైభవంగా జరిగింది. మిథిలాలోకం ఆనందంతో నిండిపోయింది. వివాహానంతరం అస్థిదృఢమైన బంధంతో అయోధ్యకు తిరుగు ప్రయాణం ప్రారంభమైంది. అయోధ్యలో రాముడి తిరుగురాకపై ఆనందోత్సవ వాతావరణం నెలకొంది. దశరథ మహారాజు రాముని రాజ్యాభిషేకానికి ఏర్పాట్లు ప్రారంభించాడు. ఇంతలో కైకేయి అనే రాణి తన సేవకురాలు మంత్ర మాటలు వినిపించింది. భయంతో ఆలోచించని నిర్ణయం తీసుకుంది. ఆమె దశరథుడిని జ్ఞాపకం చేయించింది ఆమెకి ఇచ్చిన రెండు వరాల్ని. ఆ రెండు వరాలు తన కుమారుడు భరతుడిని రాజుగా నియమించటం, రాముడిని 14 సంవత్సరాలు అరణ్యంలోకి పంపటం. దశరథుడు ఆ మాటలు విని షాక్ అయ్యాడు. వేదనతో బాధపడ్డాడు. కానీ ధర్మబద్ధుడిగా తన మాటల్ని తప్పలేదు. ఈ వార్త వినగానే రాముడు ఎలాంటి ఆలోచన లేకుండా తండ్రి మాటలకు అంగీకరించాడు. అతని ధర్మనిష్టకు, త్యాగానికి నిదర్శనంగా అతను తండ్రిని ఓదార్చాడు. సీత తన భర్త వెంట అరణ్యంలోకి రావాలని పట్టుదలగా నిలబడింది. లక్ష్మణుడు కూడా రాముని సేవకుడిగా వెళ్ళాడు. రాముడు అరణ్యవాసం ప్రారంభించాడు. అయోధ్య ప్రజలు కన్నీళ్లతో వీడ్కోలు పలికారు. ఇంతలో భరతుడు తన తల్లి చేసిన పని గురించి తెలుసుకుని ఆశ్చర్యంతో నిండిపోయాడు. ఆయన వెంటనే అరణ్యంలోకి వెళ్ళాడు. రాముని ముందు మోకాళ్లపై పడ్డాడు. ఇది నా రాజ్యం కాదు అన్నా, నువ్వే రాజు. కానీ రాముడు ధర్మబద్ధుడిగా తండ్రి ఆజ్ఞను తప్పలేనని చెప్పాడు. భరతుడు రాముడి పాదకులను తీసుకుని అయోధ్యకు తిరిగి వచ్చాడు. అతడు రాజసనం మీద కూర్చోకుండా రాముని పాదుకలను సింహాసనంపై పెట్టి చట్టబద్ధంగా పాదుకా పట్టాభిషేకం చేశాడు. అప్పటి నుంచి భరతుడు అడవిలో ఉండే రాముని తరపున పాదుకలకే పాలన అప్పగించాడు. ఆయన తన రాజభవనాన్ని వదిలి నందిగ్రామంలో తపస్విలా జీవితం గడిపాడు. ఇది నిజమైన త్యాగం. భరతుడి భక్తి, ప్రేమకు నిదర్శనం. మిగిలిన కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.